Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దీపం పథకం కింద ఎవరైతే గ్యాస్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆ హామీ ప్రకారం గతేడాది దీపావళి కానుకగా అక్టోబర్లో ఏమో దీపావళి కానుకగా మహిళలందరికీ కూడా మొదటి సిలిండర్లను పంపిణీ చేశారు. ఇంకా ఎవరైనా సరే ఈ మొదటి సిలిండర్ను పంపిణీ అంటే పంపిణీ చేసేసాం. ఆల్రెడీ ఈ దీపం పథకం కింద మొదటి సిలిండర్లు 97 లక్షల మంది బుక్ చేసుకొని తీసుకున్నారని మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఇంకా ఎవరైనా సరే ఈ మొదటి సిలిండర్ కనుక తీసుకోకుండా ఉంటే మీకు రెండో సిలిండర్ రావాలి అంటే ఈ మొదటి సిలిండర్ మీరు మొదటి సిలిండర్ బుక్ చేసుకుంటే మీకు మొదటి సిలిండర్ పంపిణీ చేస్తామన్నారు. అలాగే మొదటి సిలిండర్కు సంబంధించిన ఇంకా సబ్సిడీ డబ్బులు పడని వారు కనుక ఇలా చేస్తే మీకు ఈ రెండవ సిలిండర్తో పాటు ఈ 2 సిలిండర్ల సబ్సిడీ డబ్బులను కూడా విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మొదటి సిలిండర్ను ఏ తేదీలోపు బుక్ చేసుకోవాలి, ఇక రెండవ సిలిండర్ను ఏ తేదీ నుంచి మనకు బుక్ చేసుకుంటే రెండవ సిలిండర్ ఇస్తారు అనే వివరాలన్నీ కూడా ఏపీ ప్రభుత్వం అయితే మనకు వెల్లడించింది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ 97 లక్షల మంది మొదటి సిలిండర్ను బుక్ చేసుకున్నారని, మరి రెండవ సిలిండర్ను ఇంకా లబ్ధిదారులు పెరిగే అవకాశం ఉందని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ యొక్క రెండవ సిలిండర్ను ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఈ మొదటి సిలిండర్ తీసుకొని వారు పరిస్థితి ఏంటి, అలాగే మొదటి సిలిండర్కి ఇంకా సబ్సిడీ డబ్బులు పడని వారు ఏం చేస్తే ఈ సబ్సిడీ డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా మనం వీడియోలో కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ ఇది. గ్యాస్ సిలిండర్లకు సంబంధించి తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడడమే కాకుండా ఈ వీడియో కింద మీకు ఎదురుగా కనిపిస్తుంది, ఈ విధంగా ఉంటుంది గుర్తు, లైక్ అంటారు. దీన్ని లైక్ బటన్ పైన మీరు నొక్కాలి, దానిపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పై నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీ వాట్సాప్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోకుండా ఉండొద్దు, తప్పకుండా ఇలా చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మీకు ఎదురుగా నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ దీపం పథకం కింద మొదటి సిలిండర్ని అయితే పంపిణీ చేశారు. ఏదైతే 3 సిలిండర్లను ఉచితంగా పంపిణీ చేస్తామని చెప్పినటువంటి ఆయన తాజాగా మనకు ఈ యొక్క మొదటి సిలిండర్ని అయితే పంపిణీ చేశారు. మరి రెండో సిలిండర్లను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారన్నమాట. నా చిన్నతనంలో మా అమ్మగారు వంట చేసేటప్పుడు, కట్టెల పొయ్యిలో వంట చేసేటప్పుడు పడినటువంటి ఇబ్బందులను తెలుసుకుని రాష్ట్ర వ్యాప్తంగా దీపం పథకం తీసుకొని కొన్ని లక్షల గ్యాస్ కనెక్షన్లు అయితే ఇచ్చాము. మరి ఇప్పుడు అదే మనకు దీనిని దృష్టిలో పెట్టుకొని 3 గ్యాస్ సిలిండర్ల ఉచిత పథకాన్ని అయితే తీసుకొచ్చామని కూడా ఆయన కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. మరి 3 ఉచిత సిలిండర్ల పంపిణీలో భాగంగా ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 97 లక్షల మంది మహిళలకు మొదటి సిలిండర్ను దీపం పథకం కింద అయితే విడుదల చేయడం జరిగింది. మరి దీపం పథకం కింద 3 సిలిండర్లను 3 సిలిండర్ల విడుదలలో భాగంగా మొదటి సిలిండర్ను విడుదల చేసినటువంటి ఏపీ ప్రభుత్వం చాలామంది ఈ మొదటి సిలిండర్ను ఇంకా తీసుకోలేదని ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందన్నమాట. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయాన్ని ప్రస్తావించారు. ఇంకా ఎవరైతే ఈ మొదటి సిలిండర్ గ్యాస్ సిలిండర్ను తీసుకోకుండా ఉన్నారో వారికి రెండవ సిలిండర్ రావాలంటే తప్పకుండా మీరు ఈ మొదటి గ్యాస్ సిలిండర్ను తీసుకోవాలని మరొక్కసారి స్పష్టం చేసింది. కాబట్టి మొదటి సిలిండర్ను మీరు ఈ నెల 31వ తారీఖు లోపు మీరు బుక్ చేసుకొని డెలివరీ చేసుకుంటే, అంటే 31వ తారీఖు లోపే మీరు చేసుకోవాలి. మరి ఏప్రిల్లో చేసుకోవాలంటే కుదరన్నమాట. కాబట్టి మీరు ఈ ఆర్థిక సంవత్సరం ఈ 31తో ముగుస్తుంది. కాబట్టి ఈ మార్చి 31తో మీరు ఏం చేస్తారంటే, ఇంకా ఎవరైనా మొదటి సిలిండర్ తీసుకున్నటువంటి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా ఉంటే వారికి ఇప్పుడే వెంటనే కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఇంకా ఈ మొదటి సిలిండర్ను బుక్ చేసుకోవాలి. మీరు ఈ మొదటి సిలిండర్ను ఎలా బుక్ చేసుకోవాలంటే మీకు ఏ కంపెనీ గ్యాస్ అనే HP కానీ ఇండియన్ కానీ భారత్ గ్యాస్ కానీ ఏదైనా కానివ్వండి, మీరు ఫోన్ ద్వారానే బుక్ చేసుకోవచ్చు. మీరు ఫోన్ ద్వారా ఆల్రెడీ ఒక మిస్డ్ కాల్ ద్వారా మీరు ఇండియన్ గ్యాస్ అయితే బుక్ చేసుకుంటున్నారా? వీళ్ళు అనేక రకాల కంపెనీ గ్యాస్ అన్నీ కూడా బుక్ చేసుకోవాలి. ముందుగానే ఒక గ్రామాల్లో ఉన్నటువంటి వారు బుక్ చేసుకుంటే మీకు ఈ 48 గంటల్లో సిలిండర్ అనేది డెలివరీ చేస్తారు. సిలిండర్ డెలివరీ ఇచ్చిన తర్వాత మీకు డబ్బులు అనేది గ్యాస్కు చెల్లించాల్సి ఉంటుంది. మీరు ఆ గ్యాస్కు ఆ విధంగా చెల్లిస్తే సబ్సిడీ రూపంలో మరొక 24 గంటల్లో మీకు సబ్సిడీ అంటే రెండు రోజులలో మీకు ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతాయని ఏపీ ప్రభుత్వం గతంలో చెప్పింది. ఇక అదే విధానం కొనసాగుతుందన్నమాట. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు 48 గంటల్లో ఈ సిలిండర్ని, మొదటి సిలిండర్ను బుక్ చేసుకోండి. ఈ నెల 31 తారీఖు కూడా టైం ఉంది. ఇక పట్టణాల్లో ఉన్న వారికైతే 24 గంటల్లో మీకు సిలిండర్ అనేది డెలివరీ అవుతుంది. మీరు బుక్ చేసుకున్నటువంటి 24 గంటల్లో డెలివరీ అవుతుంది. అలాగే 5 కిలోమీటర్ల లోపు కనుక ఉంటే మీరు డెలివరీ ఛార్జ్ కింద 1 రూపాయి కూడా వారికి చెల్లించాల్సిన అవసరం లేదని ఏపీ ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం జరిగింది. ఇక 870 ఏమో ఉంది మనకు సిలిండర్ ధర, ఆ డబ్బులు చెల్లిస్తే చాలన్నమాట. అలాగే మనకు 5 కిలోమీటర్లు దాటితే కనుక మనకు కిలోమీటర్కు 5 రూపాయలతో 10 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని అన్నీ కూడా మనకు లబ్ధిదారులు అయితే గుర్తించాలి. కాబట్టి మొదటి సిలిండర్ని మీరు వెంటనే బుక్ చేసుకోండి. ఈ నెల 31 లోపు టైం ఉంది. కాబట్టి మీరు కనుక ఇది కనుక మిస్ చేసుకుంటే మళ్ళీ మీకు ఒక సిలిండర్ అనేది వెళ్ళిపోయినట్లే అన్నమాట. అంటే మీరు ఈ సిలిండర్ అనేది తీసుకోలేకపోతే మీకు ఈ సిలిండర్ అనేది ఇవ్వరు, మళ్ళీ తిరిగి ఇవ్వరన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రభుత్వం ఉచితంగా ఇస్తుంది కాబట్టి ఈ మొదటి సిలిండర్ను వెంటనే బుక్ చేసుకోండి. ఇక రెండవ సిలిండర్ను కూడా ఏప్రిల్ నుంచి రెండవ సిలిండర్ను పంపిణీ చేస్తున్నట్లు మనకు ఏపీ ప్రభుత్వం అయితే అధికారికంగా ప్రకటన అయితే చేసింది. ఏప్రిల్ నెలలో బుకింగ్లు ప్రారంభం అవుతాయి అని చెప్పింది. ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ 4 నెలల టైం ఉంది. కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని లేదు. ఇప్పుడు ఆల్రెడీ అక్టోబర్ నుంచి అక్టోబరు, నవంబరు, డిసెంబరు, జనవరి, మనకు జనవరి వరకే టైం ఉంది. కానీ ఆర్థిక సంవత్సరంలో ఇంకేముందిలే అని చెప్పేసి మనకు ప్రభుత్వం మరొక నెలపాటు కూడా అవకాశం అయితే కల్పించింది మొదటి సిలిండర్ను తీసుకురావడానికి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీరు మొదటి సిలిండర్ ఇంకా బుక్ చేసుకోకుండా ఉంటే ఈ నెల 31 బుక్ చేసుకుంటే ఏప్రిల్ 1 నుంచి కూడా రెండవ సిలిండర్ బుకింగ్స్ ప్రారంభం అవుతాయని ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. మరొక 4 నెలల పాటు కూడా, అంటే 4 నెలలకు ఒక సిలిండర్ అన్నమాట. 4 నెలలకు ఒక సిలిండర్ ఇస్తే, జూలైకి ఒక సిలిండర్ ఇస్తే మళ్ళీ ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్కు రెండో సిలిండర్ ఇస్తారు. మళ్ళీ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ 4 నెలల్లో మూడో సిలిండర్ ఇస్తారు. ఈ విధంగా 3 సిలిండర్ల కోటా అనేది ఏపీ ప్రభుత్వం పూర్తి చేస్తుంది. మరి ఏప్రిల్లో రెండవ సిలిండర్ బుకింగ్స్ ప్రారంభం అవుతాయని ఇంకా ఎవరైనా మొదటి సిలిండర్ బుక్ చేసుకోకుండా ఉంటే వెంటనే బుక్ చేసుకొని మీరు ఈ విధంగా లబ్ధి పొందొచ్చని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో లబ్ధిదారులంతా అంటే మహిళలంతా కూడా అలర్ట్గా ఉండి ఈ గ్యాస్ అనేది బుక్ చేసుకోండి. మీకు సబ్సిడీ డబ్బులు కూడా చాలా వేగంగా పడిపోతూ ఉన్నాయి. ఒకవేళ మీకు ఏదైనా ఈకేవైసీ ప్రాబ్లం వల్ల కానీ మరి ఏదైనా కారణాల వల్ల కానీ లేకపోతే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటే కనుక మీకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అయితే పడట్లేదు. వారికి కూడా అంటే మొదటి సిలిండర్లు సబ్సిడీ డబ్బులు పడని వారు ఇంకా మాకు అనేక అంటే ఈకేవైసీ చేసుకున్నాం, అన్నీ కూడా చేసుకున్నాం, మాకు మొదటి సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడలేదని చెప్పిన వారికి ఈ రెండవ సిలిండర్ మీరు బుక్ చేసుకున్న తర్వాత ఈ రెండవ సిలిండర్ మీరు తీసుకున్నప్పుడు ఈ మొదటి సిలిండర్ సబ్సిడీ డబ్బులు అలాగే రెండవ సిలిండర్ సబ్సిడీ డబ్బులు దాదాపు 1800 వరకు కూడా మీకు జమ చేసే అవకాశం అయితే ఉంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మహిళలకు అనేక విధాలుగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక మొదటి సిలిండర్ 97 లక్షల మంది బుక్ చేసుకున్నారని, మరి రెండవ సిలిండర్లు ఇంకా మనకు పెరుగుతారని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి 2000 కోట్ల రూపాయలను కూడా ఈ దీపం పథకంకు సంబంధించి ఏపీ ప్రభుత్వం 2000 కోట్ల రూపాయలను కూడా ప్రకటించింది బడ్జెట్లో. కాబట్టి రెడీగా ఉంటుందండి. రెండవ గ్యాస్ సిలిండర్ను ఉచితంగా తీసుకురావడానికి మరి ఏదైనా మీకు సమస్యలు ఉంటే కూడా మీరు మీ యొక్క గ్యాస్ డిస్ట్రిబ్యూటర్స్ని కానీ కలవచ్చు, లేకపోతే మీ గ్రామ వార్డు సచివాలయాల్లో మీకు కనుక్కొని ఈ యొక్క పథకం ద్వారా మీరు ఎలా లబ్ధి పొందాలనేది మీరు తెలుసుకోవచ్చు అన్నమాట. కాబట్టి చాలామంది పథకం ఇది, ఎందుకంటే రాబోయే రోజుల్లో అంటే ఒకరు లేదా ఇద్దరు ఉన్నటువంటి కుటుంబానికి ఏంటంటే దాదాపు ఈజీగా ప్రభుత్వం ఇచ్చినటువంటి మొదటి సిలిండర్ 4 నెలల పాటు వస్తుంది. కాబట్టి ఒకరు లేదా ఇద్దరు ఉండే వాళ్ళకైతే ఒక ఈజీగా 2-3 నెలలు వస్తుందన్నమాట సిలిండర్. కాబట్టి చాలామంది చాలా మంచి పథకం. మీరు గ్యాస్ కొనుక్కోకుండా ప్రభుత్వం ఇచ్చేటువంటి గ్యాస్తోనే మీరు వంట చేసుకోవచ్చు. ఇద్దరు మనుషులు ఉన్నా కూడా ఈజీగా మనకు 3 నెలల పాటు కూడా వస్తుంది. మీకు ఈ 3 నెలల పాటు కూడా వస్తుంది. కాబట్టి ఇబ్బంది లేకుండా మీరు 4 నెలలకు ఒక సిలిండర్ వాడేయండి. ఎవరైనా కానీ ప్రభుత్వం ఏంటంటే 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున 3 సిలిండర్లు ఇస్తుంది. కాబట్టి మీకు 4 నెలలకు ఒక సిలిండర్ వాడేసుకొని మళ్ళీ కూడా రెండో సిలిండర్ బుక్ చేసుకొని ప్రభుత్వం ఇచ్చే రాయితీని పొందవచ్చు అన్నమాట. ఈ విధంగా ఏపీలో రెండో సిలిండర్ బుకింగ్స్ ఏప్రిల్ నుంచి ప్రారంభమవుతాయి. అలాగే మొదటి సిలిండర్ ఎవరైనా తీసుకోకుండా ఉంటే 31 లోప బుక్ చేసుకొని సిలిండర్లు అయితే తీసుకోండి. ఇది అప్డేట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ మీకు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. Thanks for watching. Thank you.